హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్నైతే వర్షం పడింది కదండి, మా బీరపాదు అయితే పడిపోయింది. మిగతా మొక్కలు కూడా అన్నీ కూడా ఎలా ఉన్నాయో చూస్తూ ఇంకా ఈ రోజైతే బీరకాయలు కూడా ఉన్నాయి, అవి హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. ఫస్ట్ అయితే పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ పువ్వులు అయితే అసలు ఈ పువ్వుల పేరు కూడా నాకు తెలియదు. ఇది లాస్ట్ టైము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి వేశాను కదండి. వీటి పేరైతే నాకు తెలియదు, నేను కోట్రస్ మొక్కలు అనుకొని వేసాను అనమాట. ఇక్కడ మందారం పెట్టాను, ఇది కూడా చూడండి చక్కగా వైట్ మందారంలా ఉంది. పువ్వులైతే వస్తుంది, ఇది వైట్ కలర్ మందారం మొక్కనైతే ఇది డామినేట్ చేస్తుందండి. ఇంకా ఈ కుండీ అంతా కూడాను ఈ మొక్కే వచ్చేసింది. పువ్వులు అయితే చూడండి భలే అందంగా ఉంది. ఇంకా ఇంకా టెర్రస్ మీద అయితే ఈ మొక్కలన్నీ కూడాను కొంచెం పడిపోయి ఉన్నాయండి. గాలికి వర్షానికి అన్నీ బాగా ఎక్కువగా వస్తుంది కదా, అన్నీ అయితే పడిపోయాయి మొక్కలు. ఇక్కడ కూడా ఈ టబ్లో ఇలాగా కాకరకాయ మొక్క వస్తే ఇలాగా సపోర్ట్ అయితే కర్ర పెట్టాను, కర్రతోనే పడిపోయింది చూడండి. చెట్లన్నీ ఇలా అయితే వాలిపోయి ఉన్నాయి. ఇక్కడ బీరపాదు అయితే ఇలాగ కర్రలు సపోర్ట్ తోని పందిరి అయితే కట్టాం కదండి. ఉండి వర్షానికి అయితే పడిపోయింది చూడండి. అంతా కర్రలు ఇలా పడిపోయి పాదంతా ఇలాగ కిందకైతే పడిపోయింది. మళ్ళీ దీన్ని అయితే నిల్చోబెట్టాలండి. మంచి టైంలోని పాదంతా ఇలా పడిపోయింది, మళ్ళీ పైకైతే కట్టాలి. చూడండి ఎలా పడిపోయిందో, ఎంత బాగా వచ్చిందో పాదైతే. ఇంకా ఏం చేస్తాం, వర్షానికి అయితే ఇలా పడిపోయింది. కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి వీటికి. ఇటువైపుదైతే కొంచెం బాగానే ఉంది. ఇదిగోండి కాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యింది కాయలు అయితే. పందిరైతే నిల్చోబెట్టాలండి. ఇలా సపోర్ట్గా పెట్టిన కర్రలు కూడా పడిపోయాయి. సపోర్ట్గా కట్టారండి, అవన్నీ ఊడిపోయింది. ఇంకో వైర్ కట్టారు, ఊడిపోయింది. ఈ పందిరితోని నేను మా బాబు అయితే కుస్తీలు పడుతున్నాం కానీ మా వల్ల అయితే అవ్వట్లేదు. ఇదిగోండి కర్రలు ఇరిగిపోయాయి అనమాట. ఇలా ఇరిగిపోయి అన్ని కిందకైతే ఇలా ఏలబడిపోయింది. ఇంత పైనుంచి ఉండేది కర్ర ఇరిగిపోయి మళ్ళీ అయితే కొత్తగా కట్టుకోవాలి. ఇంత పెద్ద పాద అల్లుకున్నాక మళ్ళీ వీటికి పందిరి కట్టడం అంటే కొంచెం కష్టమైన పనేనండి. సరే వదిలేనన్న, డాడీ వచ్చి కడతారు.
మా బాబు అయితే తెగ కుస్తీలు పడుతున్నాడండి మొక్కతోని, అసలు కాయట్లేదు అనమాట. నాన్న వదిలి వదిలి, డాడీ వచ్చే కడతారు, వదిలి నాన్న, అలా వదిలి, నెమ్మదిగా వదులు ఇటువైపుకి. అలా పెట్టి ఉంచేసి వదిలి, ఇలా ఉంటే అది డాడీ వచ్చి కడతారు. అసలు అవ్వలేదండి. మళ్ళీ అయితే ఇంకా కర్రలు తెచ్చి అయితే కట్టాలి. మొక్కలన్నీ కూడాను ఇలా పడిపోయి ఇప్పుడు ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఈ టబ్ అంతా కూడాను కిచెన్ వేస్ట్ అంతా వేసి, ఇంట్లో గార్డెన్లో వచ్చిన చెత్త, కిచెన్ వేస్ట్ అంతా వేసి అయితే నింపానండి. ఇది పైన అయితే ఒకే ఒక్క లేయర్ అయితే మట్టిని వేసాను, చూపిస్తాను. ఇదిగోండి, పైన కొంచెమే మట్టి అయితే వేసాను. ఇదిగోండి, అంత బ్లాక్ బ్లాక్గా ఉంది కదా, మొత్తం అంతా కూడా కిచెన్ వేస్ట్ అనమాట. మనం ఇలా నింపుకుంటే కొంచెం మట్టితోనే ఎక్కువ నింపుకోవచ్చు అనమాట. ఇంకా కిచెన్ వేస్ట్ కంపోస్టింగ్ ప్రాసెస్లో అయితే ఉంది, కట్టేస్తాను. మొత్తం అంతా కూడా కిచెన్ వేస్ట్ ఇలాగా మొత్తం నింపేసాను అనమాట. చాలా తక్కువ మట్టి అయితే పైన ఇలాగా కవర్ చేశాను లైట్గా. ఇలా నింపుకోవడం వల్ల మనకి కొంచెం మట్టితోనే మనం పెద్ద పెద్ద టబ్బులన్నీ కూడా నింపుకోవచ్చు. ఇక్కడ అయితే నేను పసుపు ముక్కలు అయితే పెట్టుకున్నానండి. కొంచెం లేట్ అయిపోయింది, లేట్గా అయితే పెట్టానన్నమాట. ఈ మధ్యన అయితే అటు ఇటు తిరగడం అయిపోయింది అనమాట. ఇంక ఇంటి దగ్గర లేము. ఇంకా పసుపు మొక్కలు అయితే అక్కడక్కడ పెట్టాను. ఇదిగోండి, ఇక్కడ కూడా పసుపు మొక్క పెట్టాను. ఇదిగోండి, బీరపాదు అయితే అలా పైకి పిల్లర్ అయితే ఎక్కేసిందండి. చూసారా, పైన అంతా మబ్బు మబ్బుగా ఉంది, ఇంకా వర్షం పడేటట్టుగా. అయితే డ్రాగన్ ఫ్రూట్స్ ఉంది, పండడానికి అయితే రెడీ అవుతుంది. బరువుకైతే వంగిపోతుంది అనమాట. ఇలా కట్టారు దీన్ని, చాలా వెయిట్ ఉందండి. చాలా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగోండి, మొక్క కూడా బాగా ఎదిగింది. నేను ఇంకా చాలా వరకు కట్ చేసేసి బ్రాంచ్లు అడిగిన వాళ్ళకి అందరికీ ఇచ్చేసాను అనమాట మా ఇంటి దగ్గర. ఇదిగోండి, డ్రాగన్ ఫ్రూట్స్ పండడానికి అయితే రెడీగా ఉంది.
ఇక్కడ కూడాను బీరపాదు కాయలు అయితే స్టార్ట్ అయిందనమాట. అక్కడక్కడ ఒక్కొక్కటి వస్తుంది. ఇదైతే అయిపోయిందండి. ఇదైతే హార్వెస్ట్ చేసేసుకుందాము. ఓన్లీ లాస్ట్ టైం పెట్టాను కదా, ఇదైతే చామంతి మొక్క. ఇందులో తులసి మొక్కలు అయితే వచ్చేసింది. నేను అలా ఉంచుతాను తులసి మొక్కలు ఎన్ని వచ్చినా. ఇదిగోండి, ఈ కొమ్మ ఒకటి పెట్టాను, ఈ కొమ్మ ఒకటి పెట్టాను, రెండు కొమ్మలు ఒక దాంట్లో పెట్టాను. వచ్చిందంటే బాగా వచ్చేసాక మారుద్దాం అనేసి. చూసారా ఎంత తాజాగా ఉందో. ఇంకా మనకి పువ్వులు రావడం ఒకటే ఉందన్నమాట. ఇదిగోండి వంకాయ మొక్కలు సరే, అప్పుడే పూతకు కూడా రెడీ అయిపోయింది. కానీ ఇదేమో నిన్ననే పెట్టానండి. ఇది ఎల్లో కలర్ మందారం, వర్షాలు పడుతున్నాయి కదా అని ఇంకా ఎల్లో కలర్ కొమ్మ ఒకటి ఇచ్చారనమాట. అది కూడా తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టాను. నిన్ననే పెట్టాను కదా, అందుకే కొంచెం వాడినట్టుగా ఉంది. కానీ ఇది వంకాయ మొక్క చూడండి, మనకి చక్కగా ఇన్నైతే ఎదిగింది కదా. నేను ఏం చేస్తానంటే ఈ కిందన వస్తాయి కదా బ్రాంచెస్, ఇవన్నీ కూడా ఇలాగ కట్ చేసేసాను. ఇలాగా ఒక ఇదిగోండి 3-4 ఇంచుల వరకు కూడాను మనము ఇవైతే తీసేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ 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 ఇలా అయితే తీసేసాను. ఇది కూడా తీసేద్దాము. ఇలా 3-4 ఇంచుల వరకు తీసేసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ చిగుర్లు అయితే వచ్చేసింది కదా, మనము ఇక్కడ చూసారా పూత కూడా రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఈ చిగురునైతే తెంపియాలండి. అప్పుడే పూతొద్దు మనకి, తీసేస్తే మనకి మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వస్తాయి. ఇక్కడ ఇలాగా కట్ చేస్తాను కదా, ఇప్పుడైతే మొక్క గుబురుగా వస్తుంది. ఇప్పుడైతే ఇలా సింగిల్గా ఉంది కదా చూడడానికి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇక్కడికక్కడైతే ఇలా పడిపోయి ఉన్నాయన్నమాట. గులాబీ మొక్క చూడండి ఎంత బాగా చిగురు పెడుతుందో. అలాగే బ్రహ్మకమలం చిగురు అయితే చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి కొత్త కొత్త ఆకులన్నీ భలే వస్తున్నాయి. ఇందులో పెట్టాను కదా, ఇక్కడ కూడా బాగా వచ్చాయండి మొక్కలు. ఇక్కడదైతే చూడండి వర్షాలు అలా పడుతూనే ఉన్నాయి కదా, మొక్క అయితే ఇంకా ఇలా అయిపోయింది. ఇంక తీసేయడమే. పక్కన చిన్న మొక్క అయితే ఉంది, ఇంకా ఇదైతే పెంచుకోవాలన్నమాట. ఇంకా మనం ఇంకా బీరకాయలు అయితే 2 బీరకాయలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఎదుగుతున్నాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు ఇదిగోండి. ఇది మాత్రం అయిపోయింది, తెంపేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి బీరకాయ అయితే. కట్ చేసేస్తానండి.
బీరకాయ అయితే బాగా వచ్చింది. ఇంకా అక్కడ ఒకటి ఉంది, అది కూడా తీస్తాను. ఇక్కడ కూడా ఒకటి ఉంది, సన్నగా వచ్చింది ఇదైతే కొంచెం. ఇది కూడా అయిపోయింది, ఇది కూడా తెంపేద్దాము. ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఒకటి ఉంది కానీ ఇది ఇంకా ఎదుగుతుందండి. ఒక 2 రోజులు ఉంటే ఎదుగుతుంది, అదైతే ఉంచుతున్నాను. ఇన్ని రోజులు లేం కదా, వంకాయలన్నీ చూడండి ఎలా పండిపోయిందో. ఇవన్నీ ఇంకా విత్తనాలు అయితే అయిపోతాయి. ఇదిగోండి, ఇన్ని రోజులు ఇక్కడ లేము, అందుకని చూసారా విత్తనాలకైతే ఎలా స్టార్ట్ అయిపోయాయో వంకాయలు. చాలా వంకాయలు ఉన్నాయి అండి, గుత్తులు గుత్తులుగా వంకాయలు అన్నీ కూడా. ఎన్ని వంకాయలు ఉన్నాయో ఇవన్నీ కూడా విత్తనాలకైతే చేసేసుకున్నాము. ఈరోజు హార్వెస్ట్.